Hi friends, welcome to Raju volunteer info channel. నమస్తే అండి. ఈరోజు టాపిక్ వచ్చేసి వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి మనకి రీసెంట్గా అయితే తాత్కాలిక జాబితా రావడం జరిగింది. అలాగే ఈ కేసు కూడా నేమ్ రావడం జరిగింది. సో తాత్కాలిక జాబితాలో మనకి రీవెరిఫికేషన్ లిస్ట్లో మనకి కొంతమందికి అయితే పలు కారణాల చేత మనకి రిజెక్ట్ అని చెప్పేసి, అంటే ఇనెలిజిబుల్ అని చెప్పేసి రావడం జరిగింది. సో అందులో ఉన్నట్టు లబ్ధిదారులు నిజంగా మీరు అర్హులై ఉంటే మన గ్రామ వార్డు సచివాలయంలో డిజిటల్ వారి యొక్క లాగిన్ ఎన్బిఎం పోర్టల్లో మన గ్రీవెన్స్ రైజ్ చేసుకోవచ్చు చెప్పేసి మనకి ఆప్షన్ కూడా ఇవ్వడం జరిగింది. అది కూడా మనకి ఇరవై ఎనిమిది వరకు అయితే ఇవ్వడం జరిగింది కదా. అలా ఎవరైతే ఎలిజిబిలిటీ ఉండి మీరు మీ గ్రామ వార్డు సచివాలయంలో మీరు గ్రీవెన్స్లో రైజ్ చేసుకుంటే Ysrcheyutha సంబంధించి ఆ గ్రీవెన్స్ ఐడి నెంబర్ ద్వారా కానీ, లేకుంటే లబ్ధిదారు యొక్క ఆధార్ నెంబర్ ద్వారా కానీ మీ యొక్క గ్రీవెన్స్ ఐడి స్టేటస్ ఏ విధంగా తెలుసుకోవాలి, ఎలా తెలుసుకోవాలని చెప్పేసి ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇది ఓన్లీ గ్రామ వార్డు సచివాలయంలో ఉన్నటువంటి వెల్ఫేర్ అసిస్టెంట్ సార్ కానీ మేడం కానీ, డిజిటల్ అసిస్టెంట్ సార్ కానీ మేడం కానీ వారి యొక్క ఎన్బిఎం పోర్టల్లో మాత్రమే తెలుసుకోవడానికి అవకాశం ఉందండి. సిటిజన్ ఎటువంటి లాగిన్ అయితే ప్రొవైడ్ చేయలేదు గవర్నమెంట్. సో ప్రజెంట్గా ఇప్పుడు ఎలా చెక్ చేసుకోవాలి, ఏ ఏ విధంగా చెక్ చేసుకోవాలని చెప్పేసి వీడియో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో లబ్ధిదారు యొక్క ఆధార్ నెంబర్ ద్వారా కానీ మనం ఏదైతే మన గ్రీవెన్స్ అప్లై చేసినప్పుడు ఒక ఐడి నెంబర్ అయితే వస్తుంది, ఆ గ్రీవెన్స్ ఐడి నెంబర్ ద్వారా మనం చెక్ చేసుకోవచ్చండి. సో మీకు ఏమైనా డౌట్ ఉంటే కనుక కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. అలాగే మీకు ఏమైనా ఇంకా మోర్ ఇన్ఫర్మేషన్ కావాలి, సో మేము మా యొక్క స్టేటస్ తెలుసుకోవాలనుకుంటే కానీ కింద వాట్సాప్ గ్రూప్ లింక్ ఇస్తాను, అందులో జాయిన్ అవ్వండి. మీకు స్టేటస్ అనేది తెలియజేయడం అయితే జరుగుతుంది. సో ప్రజెంట్గా లేకుంటే మీ సచివాలయంలో మీ వాలంటీర్ని కన్సల్ట్ అయినా, లేదంటే మీ డిజిటల్ అసిస్టెంట్ కానీ వెల్ఫేర్ అసిస్టెంట్ కానీ ఎవరున్నా కూడా అక్కడ మీరు మీ యొక్క స్టేటస్ తెలుసుకోవచ్చండి. సో ఆ ప్రాసెస్ మొత్తం ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మనకు అప్లికేషన్ స్టేటస్ అనేది రెండు మాత్రమే చూపిస్తుంది, ఒకటి ఓపెన్లో ఉండడమా లేదంటే క్లోజ్లో ఉండడమా అని చెప్పేసి. సో ఈ క్లోజ్ ఓపెన్ అనేది మనకి ఎటువంటి ప్రాబ్లం లేదండి. అక్కడ ఏమన్నా మీకు స్టేటస్ అనేది తర్వాత మీకు ఓపెన్ క్లోజ్ అయిన తర్వాత ఫర్దర్గా మనకి డైరెక్ట్గా ఈకేవైసీకి నేమ్స్ వస్తాయా లేకుంటే డైరెక్ట్గా అమౌంట్ రిలీజ్ చేయడానికి ఎలిజిబుల్ లిస్ట్లో వస్తాయని చెప్పేసి వెయిట్ చేయాలి. సో ఫర్దర్గా ఇంకా ఏమైనా ఇన్ఫర్మేషన్ వచ్చినట్టే మరొకసారి మీ ముందుకు వీడియోనే తీసుకొస్తాను. ప్రజెంట్గా ఎవరైతే Ysrcheyutha సంబంధించి పలు కారణాల చేత గ్రీవెన్స్లో రైజ్ చేసి ఉంటారో వారు ఏ విధంగా తెలుసుకోవాలనేది ఈ వీడియో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మరెందుకు లేట్ చేయడం, టాపిక్ వెళ్దాం. ఫ్రెండ్స్, టాపిక్ లేక ముందు నా దగ్గర చిన్న రిక్వెస్ట్, ఫస్ట్ టైం కూడా మన ఛానల్ చూస్తే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ ఉంటుంది, సబ్స్క్రైబ్ అని క్లిక్ చేసినట్టు పక్కన బెల్ ఐకాన్ వస్తుంది, బెల్ ఐకాన్ ఆల్ అని పెట్టుకుంటే నేను ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో లేట్ చేయకుండా టాపిక్ వెళ్దాం, let's go. చూడండి ఫ్రెండ్స్, ఫస్ట్ ఆఫ్ ఆల్ గ్రామ వార్డు సచివాలయం సంబంధించి వెల్ఫేర్ అసిస్టెంట్ కానీ డిజిటల్ అసిస్టెంట్ కానీ వారి యొక్క ఎన్బిఎం పోర్టల్ ఓపెన్ చేసిన తర్వాత ఇంటర్ఫేస్ మనకి ఈ విధంగా అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ మనకి ఎన్బిఎం grievance status అని చెప్పేసి రావడం జరుగుతుంది. అక్కడ ట్యాప్ చేసిన వెంటనే టార్క్ grievance status అని చెప్పేసి రావడం జరుగుతుందండి. సో ఇక్కడ నుంచి మనం లబ్ధిదారు యొక్క యూఐడి నెంబర్ ద్వారా కానీ మన యొక్క గ్రీవెన్స్ ఐడి నెంబర్ ద్వారా కానీ తెలుసుకోవచ్చు. ఇక్కడ మనకి రెండు ఆప్షన్స్ చూపిస్తుంది. సో చేయూతకు ఎవరైతే గ్రీవెన్స్ రైజ్ చేస్తారో వారి యొక్క యూఐడి నెంబర్ ద్వారా కానీ లేదంటే గ్రీవెన్స్ ఐడి నెంబర్ ద్వారా కానీ సెలెక్ట్ చేసుకోవచ్చు. సో ఇక్కడ నేను ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేస్తున్నాను అండి. సో ఒకవేళ గ్రీవెన్స్ ఐడి నెంబర్ అయితే మీరు అప్లై చేసినప్పుడు మీ యొక్క మొబైల్కి ఒక ఓటీపీ అయితే వస్తుంది. అందులో మీకు ఆ ఓటీపీలో అయితే ఉంటుంది గ్రీవెన్స్ ఐడి నెంబర్ అనేది. సో ఇన్ కేస్ మీ కాడ గ్రీవెన్స్ ఐడి నెంబర్ లేకపోయినా కూడా మీ యొక్క ఆధార్ నెంబర్ ద్వారా కూడా మీరు మీ యొక్క స్టేటస్ అనేది నవశంగా grievance status అనేది తెలుసుకోవచ్చండి. సో ఇక్కడ నేను ప్రజెంట్గా గ్రీవెన్స్ సంబంధించి ఆధార్ నెంబర్ అయితే ఎంటర్ చేయడం జరిగింది. అలాగే ఇక్కడ మనకి క్యాప్సా కోడ్ అయితే అడుగుతుంది. సో ఆ క్యాప్సా కోడ్ అనేది ఎంటర్ చేసి ఇక్కడ గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేసిన వెంటనే సో మొత్తం మనకి డీటెయిల్స్, వాళ్ళకి సిటిజన్ సంబంధించిన డీటెయిల్స్, వాళ్ళ యొక్క సెక్రటరియట్ మొత్తం ఎవరని చెప్పేసి రావడం జరుగుతుంది. సో వీళ్ళు చాలాసార్లు అయితే గ్రీవెన్స్లు అనేది రైజ్ చేయడం జరిగింది. ఇక్కడ ఇన్కమ్ ట్యాక్స్ సంబంధించి కానీ అలాగే ఇంకా మనకి ఇక్కడ మనకి ఇన్కమ్ సర్టిఫికేట్ సంబంధించి అంటే రైస్ కార్డ్ సంబంధించి ప్రాబ్లం వచ్చింది కాబట్టి వీళ్ళు గ్రీవెన్స్లు అయితే రైజ్ చేయడం ఉంది. సో ఇక్కడ మనకి అప్లికేషన్ స్టేటస్ అనేది మనకి ఓపెన్లో ఉంది కాబట్టి సో ఎటువంటి ప్రాబ్లం లేదండి. సో ఇక్కడ మనకి ఓపెన్ క్లోజ్ అనేది రావాలి. సో మనకి ప్రజెంట్గా వీళ్ళకి ఓపెన్ అవుతుంది, ఇంకా క్లోజ్ అనేది కాలేదు. సో ఆ విధంగా వచ్చిన వాళ్ళకి ఫర్దర్గా ఈకేవైసీకి వస్తాయా లేకుంటే డైరెక్ట్ ఎలిజిబుల్లో వస్తాయని చెప్పేసి వెయిట్ చేయాలి. సో ఇక్కడ మనకి స్టేటస్ అనేది మొత్తం ఓపెన్లో ఉంది, ఎటువంటి ప్రాబ్లం లేదు. రీజన్ అనేది మనకి ఎటువంటిది చూపించడం లేదండి ఇక్కడ. సో ఓన్లీ ఓపెన్ క్లోజ్ మాత్రమే చూపిస్తుంది. సో ఎటువంటి ప్రాబ్లం లేదు. ఒకవేళ మీకు ఏమైనా రీజన్ ఉన్నా కూడా ఇక్కడ ఖచ్చితంగా స్టేటస్లు అనేది చూపించడం అయితే జరుగుతుంది. ఇప్పుడు ప్రజెంట్గా మనం గ్రీవెన్స్ ఐడి నెంబర్ ద్వారా కూడా ఒకసారి చెక్ చేద్దాం. సో నేను ఇక్కడ గ్రీవెన్స్ ఐడి నెంబర్ సెలెక్ట్ చేసుకుని మరొకసారి అయితే గ్రీవెన్స్ ఐడి నెంబర్ అనేది ఎంటర్ చేస్తున్నాను. సో ఎంటర్ చేసి ఇక్కడ మరొకసారి క్యాప్చా కూడా నేను ఎంటర్ చేసి గెట్ డీటెయిల్స్ మీద క్లిక్ చేసిన వెంటనే మరొకసారి మనకి డీటెయిల్స్ అనేది ఓపెన్ అవ్వడం జరుగుతుంది. సో ఇక్కడ ఈ విధంగా అయితే మనకి గ్రీవెన్స్ స్టేటస్ సంబంధించి మొత్తం డీటెయిల్స్ అనేది ఈ విధంగా రావాలి. ఇంకా వీళ్ళకి ఇంకా స్టేటస్ అనేది ఓపెన్ ఉంది, క్లోజ్ అయితే మనకి ఇక్కడ డీటెయిల్స్ అనేది ఓపెన్ అవడం జరుగుతుంది. ఇక్కడ మరో రెండు పద్ధతులు కూడా తెలుసుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఏపీ సేవ పోర్టల్ ద్వారా కానీ అలాగే మనకి మీ సేవ పోర్టల్ ద్వారా కానీ, ఇప్పుడు ప్రజెంట్గా నేను మీ సేవ పోర్టల్ ద్వారా సెలెక్ట్ చేసి ఇక్కడ మనకి అప్లికేషన్ స్టేటస్ అనేది ఇక్కడ మన యొక్క గ్రీవెన్స్ ఐడి నెంబర్ అనేది ఎంటర్ చేయాలండి. సో ఇక్కడ నేను గ్రీవెన్స్ ఐడి నెంబర్ అయితే ఎంటర్ చేస్తున్నాను. సో ఎంటర్ చేసిన వెంటనే ఇక్కడ మనకి మన యొక్క గ్రీవెన్స్ ఐడి నెంబర్ ఏదైతే ఉందో చేతితో సంబంధించి ఆ అప్లికేషన్ ఐడి నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేస్తున్నాను. సో ఎంటర్ చేసి ఇక్కడ సెర్చ్ మీద క్లిక్ చేసిన వెంటనే మనకి నో డేటా అవైలబుల్ అని చెప్పేసి రావడం ఉంది. ఇంకా మనకి ఇందులోకైతే కన్వర్ట్ చెక్ చేయడానికి అయితే పాసిబిలిటీ అయితే ఇంకా రాలేదు. సో ఇక్కడ ప్రజెంట్గా అయితే మనకి ఆప్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో మీ సేవ ద్వారా చెక్ చేసుకోవచ్చు, అలాగే మనకి ఏపీ సేవ పోర్టల్ రిక్వెస్ట్ ఐడి ద్వారా కూడా చెక్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ మనకి అప్లికేషన్ ఐడి ఎంటర్ చేసి క్యాప్చా కూడా ఎంటర్ సబ్మిట్ చేసిన వెంటనే మనకి నో డేటా అవైలబుల్ అని చెప్పేసి రావడం ఉంది. ఇంకా ఇక్కడ అండర్ ప్రాసెస్లో అయితే ఉంటుంది. సో మనకి డేటా అనేది ఇంకా అప్డేట్ చేయలేదండి ఇక్కడ. సో అందుకు మనకి నో డేటా అవైలబుల్ అని చెప్పేసి రావడం జరుగుతుంది. సో ఇక్కడ మరొకసారి ఇక్కడ మనకు మరో ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది, ఏపీ సేవ రిక్వెస్ట్ అని చెప్పేసి. ఇది మన యొక్క విఎస్డబ్ల్యూఎస్ ఆన్లైన్ వెబ్సైట్ ఏదైతే ఉందో ఇక్కడ మనకి రిక్వెస్ట్ స్టేటస్ అనేది తెలుసుకోవచ్చు. సో ఇక్కడ మన యొక్క నెంబర్ అనేది అంటే మన యొక్క గ్రీవెన్స్ ఐడి నెంబర్ అనేది ఎంటర్ చేసి ఇక్కడ స్టేటస్ అని తెలుసుకోవచ్చు. సో ఇక్కడ కూడా కొద్దిగా మనకి సర్వర్ ఇష్యూస్ వల్ల అయితే ఓపెన్ కావడం లేదు. ఒకసారి మీరు కూడా డైరెక్ట్ ఈ విధంగా అయితే ఒకసారి చెక్ చేసి చూడండి. సో ఓపెన్ అవుతుందంటే కనుక కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. సో ఇక్కడ నేను ఎంటర్ చేయడం జరిగింది. సో ఇక్కడ ఎంటర్ చేసిన వెంటనే మనకి క్యాప్చా కోడ్ అయితే అవుతుంది. సో క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి సబ్మిట్ చేస్తే మనకి డీటెయిల్స్ అనేది ఓపెన్ అవ్వాలి. సో ప్రజెంట్గా అయితే నాకైతే ఓపెన్ కాలేదు. సో మీరు ఒకసారి చెక్ చేయండి. ఈ విధంగా అయితే మనకి ఆప్షన్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఇది ఫ్రెండ్స్ వీడియో అప్డేట్. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching. Thank you so much. జై హింద్.